సింహరాశి వారికి కార్యానుకూలత అంతంత మాత్రంగానే ఉంటుంది. ప్రతి పనిలోనూ ఏదో ఒక ఆటంకాలు ఏర్పడటం, ఒక రకమైనటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటున్నాయన్న ఫీలింగే ఎక్కువగా ఉంటుంది. నరదిష్టి, బంధువుల ఏడుపు మీ ఎదుగుదలకి ఆటంకంగా ఉందన్న విషయాన్ని గ్రహించుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా కొన్ని కోర్సులు చేపట్టాలని లేదా కొత్త కంపెనీలో ఉద్యోగం సాధించాలన్న ఆలోచనలు నెరవేర్చుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. మీ పేరు మీద చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఏర్పడవచ్చు. ప్రతి ఒక్క విషయానికి ఎక్కువగా ప్రతిస్పందించి కంగారు పడి హడావుడి పెడితే పనులు కావు. ఈ విషయాన్ని గ్రహించండి. ప్రస్తుతం స్తబ్దు పరిస్థితి నెలకొంటోంది కాబట్టి అందరికీ ఇంచుమించుగా ఇవే ఫలితాలు ఉంటాయి. మనం ఏదో చేసేయాలి, మనకు ఆ రిజల్ట్ వచ్చేసేయాలి, మనం ఆ రిజల్ట్ ని ఎంజాయ్ చేయాలి అన్న ఈ రకమైనటువంటి ఆలోచనలు కూడా శ్రేయస్కరం కాదు. ఇది నమ్మి వ్యవహరించండి. ఉద్యోగరీత్యా కొన్ని అవకాశాలు చేజార్చుకునే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ కి సంబంధించిన అంశాలు సానుకూలపడతాయి. రాబోయే రోజుల్లో అనుకున్న విధి విధానంగా రిజిస్ట్రేషన్ కార్యక్రమాలను గట్టెక్కించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు పాటించండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, కొన్ని పనుల నిమిత్తం తరచూ మాట్లాడటం, అక్కర్లేని మాటలన్నీ రావటము, ఎప్పుడెప్పుడో అవన్నీ తవ్వి ఇప్పుడు గొడవలకి కొన్ని రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ కి కారణమయ్యే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఒక పెడచెవిన పెట్టడం అనేది సమంజసమే, అందులో ఏ తప్పు లేదు. అనవసరంగా మనం విని, మనం మాట్లాడి లేదా మన మనసు నొచ్చుకుంటే రాబోయే పనులు చెడిపోతాయి, మన కుటుంబంలో గొడవలు కూడా పెరుగుతాయి, 10 మందిలో మనం ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది. అన్నీ ఆలోచించి మంచి నిర్ణయం చెయ్యండి.
తొందరపడి మాత్రం మీరు నిర్ణయం తీసుకోవద్దు. ద్వితీయ వివాహం కోసం చేసే ప్రయత్నాలలో కొన్ని మార్పులు ఏర్పడతాయి. కొంతకాలం జరిగిన తర్వాత తిరిగి ప్రయత్నం చేద్దామన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని అందుకుంటారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.